మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
సో జనరల్గా నైటీ నైటీ కంఫర్ట్గా ఉంటుంది. సో నైటీ వాడడం అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాము. అయితే నైటీ మీద చాలా రకాల కామెంట్స్, చాలా రకాల డిస్కషన్స్. వేసుకుంటే మొహం అలా ఉంటుంది, వేసుకుంటా అదే వేసుకొని ఉంటారు, చూడలేకపోతున్నాం అని అంటారు. సో ఎందుకు నైటీ అనేది కంఫర్ట్, కంఫర్ట్గా మనకి వస్త్రాలు అంటేనే కంఫర్ట్గా ఉంటే అది వాడడం అనేది మనం అది వస్తూ ఉంది అంతే. అసలు వస్త్రం అంటేనే కంఫర్ట్గా ఉంటేనే వాడతాం మనం. అయితే ఈ నైటీ మీద చాలా రకాల కామెంట్స్ ఉన్నాయి. అంటే నైటీ నైటీ వేసుకోవడం అంత పెద్ద తప్ప?
నైటీ వేసుకోవడం తప్పు కాదు. నైటీ అంటే ఏంటి? నైట్ వేసుకునేది అని అర్థం. అందుకే కదా నైటీ అనేది. నైట్ నైట్ అంటే ఏంటి? రాత్రి, రాత్రి వేసుకునేది అని అర్థం. మనం అది డే టైం వేసుకుంటున్నాం అంతే. It's simple. So అంటే ఎందుకు వేసుకుంటున్నారు నైటీ? చాలా కంఫర్ట్, హాయిగా ఉంటుంది. పై నుంచి కింద వరకు ఒకటి దిగి అటు ఒకటి వేసేసుకుంటే ఇలాగా హాయిగా ఉంది. ఫస్ట్ కంఫర్ట్గా ఉంది, తక్కువలో ఉంది, మెయింటెనెన్స్ చాలా తక్కువ. ఏదో వన్ నూట యాభై రెండు వందల రూపాయలు ఒక నైటీ కొనేసుకున్నాం అంటే ఓ చాలా రోజులు వస్తుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మంచిగా రెడీ అయ్యి వెళ్ళొచ్చు. ఫంక్షన్స్ కదా వెళ్ళినప్పుడు చీరలు కట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదివరకు అయితే రెగ్యులర్గా యూజ్ చేయడానికి డ్రెస్సులని, రెగ్యులర్గా రోజువారీ చీరలని చెప్పి అట్లా ఎక్కువ కొనుక్కునేవాళ్ళు. రోజు కట్టేవి తొందరగా పాడైపోతాయి కదా, ఎప్పుడు కొంటనే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ ఖర్చు తగ్గింది. ఓ నైటీలు నాలుగు కొనేసుకున్నాం అని అనుకుంటే అది పో చిరిగే వరకు వాడేయచ్చు. మంచి మంచి చీరలు కొనుక్కోవచ్చు. బయటికి వెళ్ళినప్పుడు చీరలు కట్టుకోవచ్చు. మనం ఏం బయటికి వెళ్ళాం కదా, ఇంట్లోనే ఉంటాం కదా. ఇది నిజమే, ఇది యాక్చువల్లీ కరెక్టే. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నైటీ వేసుకుంటే తప్పు అని నేను అనట్లేదు. కానీ మనకి పంచేంద్రియాలు ఉన్నాయి కదా, మంచి మ్యూజిక్ వింటాం, చాలా బాగుంది అనిపిస్తుంది. మంచి ఫుడ్ తింటాం, చాలా బాగుంది, రుచికరమైన ఫుడ్ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, చూస్తాం. అలాగే కళ్ళు కూడా మంచి దృశ్యాలను చూడాలి. బాబా ఎంత బాగుందో అది, అది చాలా ఆనందంగా ఉంటుంది ఎవరికి చూసే వాళ్ళకి. నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఎవరో ఉంటారు కదా, ఇద్దరో ముగ్గురో ఉంటారు కదా, ఖచ్చితంగా ఉంటారు. ఇంట్లో పిల్లలు ఉండొచ్చు, హస్బెండ్ ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఎవరైనా పేరెంట్స్ ఉంటారు. ఉన్నప్పుడు ఆ పొద్దున్నే లేచి స్నానం చేసేసి ఏదో నువ్వు డ్రెస్ వేసుకుంటావా, ప్యాంట్ షర్ట్ వేసుకుంటావా, ఏది వేసుకుంటావో, ఒక డే డ్రెస్ కనుక నువ్వు వేసేసుకుంటే, చీర కట్టుకుంటావో అది మీ ఇష్టం. ఈ డ్రెస్ వేసుకోవాలని కాదు. అది వేసుకున్నప్పుడు ఆ ప్రెజెన్స్ వేరేగా ఉంటుంది, ఆ అట్మాస్ఫియర్ వేరేగా ఉంటుంది, చూడడానికి కూడా అది ఒక ప్లెజెంట్గా బాగుంటుంది. నువ్వు పొద్దున అదే నైటీ, రాత్రి అదే నైటీ వేసుకున్నప్పుడు చెప్పాలంటే ఒకలాంటి నిరాసక్త, ఒక బోర్ కొడుతుంది ఎవరికి చూసే వాళ్ళకి కూడా. ఈ వేసుకునే వాళ్ళకి కూడా అనిపిస్తుంది.
అబ్బాయి ఇంక ఈ నైటీ వేసుకుంటున్నా ఇంకోటి వేసుకోవట్లేదు అని చెప్పేసి. నైటీకి ఎంత అలవాటు పడిపోయారంటే ఎప్పుడు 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 ఈ బట్టలు తీసేసి అది వేసేసుకుందామా, ఎందుకంటే కంఫర్ట్. దీన్ని పెద్దగా విమర్శించాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఎవరో మన ఇంట్లో మన ఇంట్లో వాళ్ళు అబ్బా కొంచెం ఎప్పుడు చూసినా నైటీలోనే ఉంటున్నావు నువ్వు అని అంటే ఖచ్చితంగా వాళ్ళు చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో బయట వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు. ఎవరో బయట వాళ్ళు మనం మాట్లా వాళ్ళ కంఫర్ట్. బట్టలు అనేవి నా బట్టలు నా కంఫర్ట్, నేను వేసుకుంటే అది నా ఇష్టం. దాని గురించి వేరే వాళ్ళని అయితే ఇబ్బంది పెట్టట్లేదు కదా. సో వాళ్ళు వచ్చి విమర్శించడం కానీ మనం మాట్లాడడానికి లేదు.
హ్మ్.
వాళ్ళ కంఫర్ట్ వాళ్ళు వేసుకుంటున్నారు. అది వేరే వాళ్ళకి కనుక అభ్యంతరంగా ఉండి ఇబ్బందిగా కనుక ఉంటే తప్పకుండా మనం చెప్తాం. ఇది ఒక్కటే రీజన్. ఈ నైటీలో ఉంటున్నారు. ఒక్కటి చెప్తాను మీకు. ఇంతకుముందు చీరల్లో కానీ లేకపోతే హాఫ్ శారీస్ ఊళ్ళోకి వెళ్తే లేకపోతే ఇలాంటి డ్రెస్సెస్లోనూ ఉండేవాళ్ళు. ఉన్నప్పుడు అప్పుడు చూసే ఎప్పుడు చూసినా ఈ డ్రెస్సులు వేసుకుంటారు, లేకపోతే ఎప్పుడు చూసినా పొట్ట చూస్తున్నారు, లేకపోతే ఈ నెక్ పెట్టుకున్నది, ఈ బ్లౌజ్ ఇలా ఉంది, నెక్ లో నెక్ ఉంది, చీర ఇలా కట్టుకుంటున్నారు, అలా కట్టుకుంటున్నారు, ఓని ఇలా వేసుకుంటున్నారు, ఎన్నో అప్పుడు కూడా అనేవాళ్ళు. సో ఇప్పుడు అవన్నీ మాని పడేశారు. హాయిగా ఇక్కడి నుంచి నైటీ కింద వరకు వేసేసుకుంటున్నారు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు నైటీ వేసుకుంటున్నారని చెప్పి మళ్ళీ ఇప్పుడు దాని మీద కామెంట్స్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే ఏంటి, ఏ డ్రెస్ వేసుకున్నా నువ్వు కామెంట్ చేసావు, మామూలు బట్టలు వేసుకున్నప్పుడు నువ్వు కామెంట్ చేసావు, లంగా ఓణీలు వేసినప్పుడు కామెంట్ చేశారు. పిల్లలు ఎంతో ఇబ్బంది పడ్డారు. బస్సుల్లో వెళ్ళేవాళ్ళు, సిటీ బస్సుల్లో వెళ్ళేవాళ్ళు, చీరలు కట్టుకుని సిటీ బస్సుల్లో చెప్పడం చాలా తేలిక. ఆడపిల్లలు చీర కట్టుకుని అంతా లక్ష్మీదేవిలాగా ఉండాలని వాళ్ళకి ఉండాలనే ఉంటుంది. ఎవరైనా ఆడపిల్లలకి చక్కగా రెడీ అవ్వాలి, మంచి మంచి డ్రెస్సెస్ వేసుకోవాలి అలాని ఉంటుంది, చీర కట్టుకోవాలని కూడా ఉంటుంది. కానీ వాళ్ళ వర్కింగ్ ఉమెన్స్ అంటే బయటికి పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే చీరలు కట్టుకుని వెళ్ళే పనిచేసే పరిస్థితి ఉందా? మన చీర పట్టుకుంటే పొట్ట కనపడుతుంది అంటారు, లేకపోతే మెడ కనబడుతుంది అంటారు, లేకపోతే చేతులు కనబడుతుంది అంటారు. ఏది చేసినా ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పుడు పైనుంచి కింద వరకు వేసుకుంటున్నారు, ఇప్పుడు తప్పే ఉంది దాంట్లో. మళ్ళీ ఇప్పుడు వచ్చి నువ్వు నైటీలు వేసుకుంటున్నావు, పైనుంచి కింద వరకు వేసుకుంటున్నావు అని అంటే ఏంటి, ఏం వేసుకోవాలి?
హ్మ్.
వాళ్ళ కంఫర్ట్ అది. వాళ్ళ ఆఫీస్లో ఉంటారు, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. సో వాళ్ళకి కంఫర్ట్గా కాన్ఫిడెన్స్ కావాలి. మనం వేసే బట్టలు మనకి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. ఐఎమ్ కంఫర్టబుల్గా ఉన్నాను, కాన్ఫిడెన్స్గా ఉన్నాను, అట్లాంటి బట్టలు నువ్వు వేసుకుంటారు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ వ్యక్తిగతం. నేనేమంటాను అంటే ఈ నైటీల గురించి మనం ఎందుకు డిస్కస్ చేయాలి? నైటీ అనేది వాళ్ళ వాళ్ళ కదా, వాళ్ళ పర్సనల్ విషయం కదా, మనం ఎందుకు మాట్లాడాలి? ఆ ప్రతి వాళ్ళు వేసుకుంటున్నారంటే వాళ్ళ ఇంటి వాళ్ళు మాట్లాడాలి. అది వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి అభ్యంతరంగా ఉండదు కాబట్టి వాళ్ళ ఇంటి వాళ్ళు మాట్లాడుకోవాలి.
అయినా వేసుకునేవండి. ఆ!
వాళ్ళ విషయం అది, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ విషయం వాళ్ళు చర్చించుకుంటారు, వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళందరికీ ఇష్టమైతే వాళ్ళు వేసుకుని తిరుగుతారు.
హ్మ్.
అది మనం మనం మాట్లాడాల్సిన విషయం కాదని నేను అనుకుంటాను.
ఎవరి కంఫర్ట్ వాళ్ళది. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ కంఫర్ట్ అది.
ఏది చేసినా ముఖ్యంగా ఏంటంటే విమెన్ ఏది చేసినా కూడా ఏదో ఒక పాయింట్లో దాన్ని చూపిస్తూనే ఉంటారు.
హ్మ్. <clears throat> అవును. ఇవే కదా ఎమోషనల్‌గా ఫీల్ అయినా కానీ ఎమోషనల్ ఫీల్ ఫీలింగ్స్ ఉంటాయని అది కూడా పాయింట్ ఔట్ చేస్తూ ఉంటారు.
ఎమోషన్స్ ఎవరికైనా ఉంటాయి.
హ్మ్.
ఆడవాళ్ళే బయటపడతారు అంటే అట్లా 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 తయారు చేస్తారు.
<clears throat>
ఆడవాళ్ళు ఏడవడానికి స్వేచ్ఛ ఉంది, ఆడవాళ్ళకి మాట్లాడడానికి స్వేచ్ఛ ఉంది. ఇందులో మగవాళ్ళకి లేదు.
హ్మ్.
మగవాళ్ళు ఒకవేళ ఏడిస్తే ఏంట్రా ఆడదానిలాగా ఏడుస్తావు అని అంటారు.
హ్మ్.
ఏదైనా మాట్లాడితే ఎందుకు ఇంత ఆడవాళ్ళలాగా అంటే కంపారిజన్ అనమాట. అందుకని మగవాళ్ళు అందరూ అలా ఉండాలన్నా ఉండరు. ఆ నేను మగవాడిని కదా అనే దాంట్లో ఉంటా ఉంటారు. నేనేమంటే బట్టలు అనేవి వాళ్ళ ఇష్టం, అది వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టనంత వరకు నాకు తెలిసి అంత ఇబ్బందికరమైన కొంతమంది వేసుకుంటారు. వేరే వాళ్ళు కొంతమంది ఉంటారు, అలా వేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, నా దృష్టి చాలా తక్కువ మంది ఉంటారు.
హ్మ్.
ఎక్కువ మంది నా మంచి బట్టలే వేసుకుంటారు, ఖచ్చితంగా మంచి బట్టలు వేసుకుంటారు. విలేజెస్లో, ఆ సిటీస్లో ఉన్న వాళ్ళు అందరికీ వర్క్ చేసుకుంటారు. వాళ్ళు డే డే ఒక డ్రెస్ వేసుకుంటారు, ఈవినింగ్ ఒక డ్రెస్ వేసుకుంటారు, పార్టీకి ఒక డ్రెస్ వేసుకుంటారు, ఇంటికి వచ్చిన తర్వాత నైట్ ఒకటి వేసుకుంటారు, ఇట్లా ఉంటాయి. సో విలేజెస్లో ఉన్న వాళ్ళకి రోజు వాళ్ళకి బయటికి వెళ్ళే విషయం ఏమి ఉండదు, ఇంట్లో ఇంట్లోనే ఉంటారు వాళ్ళు. ట్వంటీ ఫోర్ అవర్స్ నైట్ మీదే ఉంటారు వాళ్ళు.
యెస్. ఏం తప్పు లేదు అసలు నైటీ వేసుకోవడం.
తప్పు అనేది చెప్తున్నాను కదా, అది వాళ్ళ ఇంట్లో వాళ్ళ విషయం.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళ నైటీల గురించి ఇంత మాట్లాడతారు కానీ ఆడవాళ్ళ నైటీస్లో ఎంత చేంజ్ వచ్చిందో అలాగే మగవాళ్ళలో కూడా చేంజ్ వచ్చింది కదా. అందరూ షార్ట్సే ఇప్పుడు, లేకపోతే ట్రాక్ ప్యాంట్స్. ఇవాళ విలేజెస్లో ఇది బాగా చూస్తాం. విలేజెస్లో పొలం వెళ్ళే వాళ్ళు కూడా ట్రాక్ ప్యాంట్స్ అండ్ టీ షర్ట్సే వేసుకుని వెళ్తున్నారు. ఎందుకంటే కంఫర్ట్గా ఉంది వాళ్ళకి, ఎక్కువ రోజులు వస్తాయి, తక్కువ రేటు, బడ్జెట్గా ఉంటుంది, ఎక్స్పెన్సివ్ అవ్వదు, ఇవన్నీ ఉన్నాయి. ఆడవాళ్ళు నైటీల్లో ఎలా ఉంటున్నారో మగవాళ్ళు కూడా అలాగే చిన్న చిన్న షార్ట్లు వేసుకుని అట్లయితే ఓన్లీ ట్రాక్ ప్యాంట్స్లోనే ఉంటున్నారు, లేదా ఇంకా అంటే జీన్స్లోనే ఉంటున్నారు ఎప్పుడూ కూడా.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
సో చేంజ్ అనేది ఎప్పుడూ వస్తుంది. ప్రతిదీ మనం విమర్శించడం కాదు, మార్పు వచ్చింది అంటే దాంట్లో కంఫర్ట్ ఉంది, బడ్జెట్ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నిటిలోనూ మార్పు వచ్చింది కదా. మనం ఒకటే అప్పుడు ఇలా ఉన్నాం, ఇప్పుడు ఇలా ఉన్నాం, ఎప్పుడో సెవెంటీస్లో ఇలా ఉన్నాం, ఎయిటీస్లో ఇలా ఉన్నాము అనే దాన్ని ఆలోచించకుండా మనం ప్రజెంట్లో ఉండి ఇప్పుడున్న దాన్ని దాన్ని యాక్సెప్ట్ చేయాలి.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. ఏదైనా కానీ వస్త్రాలనేవి కంఫర్ట్ కోసము, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ పరంగా ఏదైనా కానీ డిపెండ్స్ ఆన్ their work అంతా ఉంటుంది. అంతేగాని నైటీస్ వేసుకున్నారు అలా ఇలా కామెంట్ చేయడం అయితే అసలు కరెక్ట్ కాదు. అట్లా కామెంట్ చేయాలంటే మీరన్నట్లు మగవారి వస్త్రధారణలో కూడా చాలా చేంజ్ వచ్చింది కాబట్టి వీళ్ళు కూడా కామెంట్ చేయొచ్చు. ఏదైనా కానీ. సో, ఆలోచించి మాట్లాడాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.